పవన్ కళ్యాణ్ గారికి తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవీయులు బుద్ధులు పెద్దలు మాజీ మంత్రి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి వేదినటువంటి అతిరథ మహారాజులందరికీ పిలుస్తాను

కదలిరా కదలిరా జగ నూడల మర్రి మన మెడలిక్కి కూర్చుంది చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది ంచి వేర్లు పెంచే ధైర్యం ఉంటే రారా ఈ కలి ఆ కలికి బలయ్యింది చాలు తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు కదలి కదలిరా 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 నుదిలి పండరాయి నడుగుతావా అభివృద్ధి ఏంటంటే నీళ్లు వదలి రండి తెలుగు దేశ కార్యకర్తలారాగాలకు వెనుదీయని దేశ భక్తులారా మొదలి రండి తెలుగు దేశ కార్యకర్తలారా త్యాగాలకు వెనుదీయ ని ఆశయ రథ సారథ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే

పరిపాలకు వరం నీవల్లేష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం జన గణ మంగళ నాయకుడా గణమరిత నాయకుడా అను తరగు పరిపాలించవయుగ సైనికుడా సమయము తెలియని ప్రతి ఇల్లు నిందే పిలిచింది ప్రతి గడపే స్వాగతమ జనసేనా జయని జెండా ఎత్తు పవనన్న సయ్యని కథ నీ తొక్కు మతినే నీ పాలనకి మంటే పెట్టు మన బతుకులు మార్చేందంటో రాకొద్దు పరశురాముడు వచ్చినాడు రో చూడన్నా బదుల కొరకు నిలిచినాడు రో పవనన్న సింహమై కదిలినాడు రో ఆ భవన కార్మికుల ఆకలి చూసి ఆ తన పంతు తన సొంతం చేసినాడు పరశురాముడు వచ్చినాడు రో చూడల కొరకు నిలిచినాడు రో భవనై కదిలినాడు రో నాయన్న కాదు కాసు కోర్టు పరశురాముడు వచ్చినాడు రో చూడల కొరకు నిలిచినాడు రో భవనమ్మ సిన్నమ్మ కోనసీమ పెద్దమ్మ లెక్క సుబ్బారెడ్డి గారు అంతే ఇంక ఇంకా సుబ్బారెడ్డి గారు కంటిన్యూ చేయండి ప్లీజ్ సుబ్బారేడ్డి గారు మూడోసారి పిలిచాను గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి గౌరవనీయులు యువకులు ఉత్సాహవంతులు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి బాబు గారికి అచ్చెన్నాయుడు గారికి మన మోహన్ గారికి అందరికీ కూడా వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులందరికీ కార్యక్రమానికి వచ్చేసినటువంటి జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపరకుండా అభినందనలు ఈ రోజున కూడా నేల తల్లి విధంగా తాడా పంకిందారాపి నడుపడిలో ఇన్ని వేల మంది ఎక్కడ కూడా కను చూపు జుట్టు తప్ప ఏమీ కనపడకుండా ఇంతమంది విచ్చేసారంటే ఈ రోజున తెలుగుదేశం పార్టీ మీద కానివ్వండి లేకపోతే జనసేన పవన్ కళ్యాణ్ గారి మీద కానివ్వండి మీకున్న ప్రేమ ఆదరణ అభిమానం ఎటువంటిదో ఈ సందర్భంగా అందరికీ తెలిసినటువంటి విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తున్నావు తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ మరి ముఖ్యంగా జనసేన పవన్ కళ్యాణ్ గారు మరి ఈ కలగదు ఈనాడున్నటువంటి ప్రభుత్వాలు ఈనాడున్నటువంటి ప్రభుత్వం బంగాళాఖాతంలో కొట్టి పాట కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నావు ఒక పదే ఆశంతో ఒక పద ఉద్దేశంతో ఒక మంచి లక్ష్యంతో మరి పవన్ కళ్యాణ్ గారు ఎట్టు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఓటు చేరకూడదు ఆంధ్ర రాష్ట్రంలో కూడా ప్రతి ఓటు కూడా మరి ఒకే పార్టీకి పడాలి ఎట్టు భర్తలో ఓట్లు చేరకూడదు చేరితే దుర్మార్గం ప్రభుత్వాలు వస్తాయి చేరకుండా ఉంటే మంచి ప్రభుత్వం ఉద్దేశంతో ఆయన అన్ని రకాలుగా కూడా ఆలోచన చేసి మరి పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ జనసేన మిత్రపక్షంగా ఉంటూ మరి ఈ రోజున ఎన్నికలు విషయం మనం కూడా చూస్తున్నాం దీంట్లో ఒక భౌత ఆశయం ఉంది ఒక భౌత లక్ష్యం ఉంది ఇందులో స్వార్థం లేదు నిస్వార్థం ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజాన్ని ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పద్ధతిలో ప్రగతి పద్ధతుల్లో ముందుకు తీసుకెళ్లాలన్నీ ఒక చక్కటి సంకల్పం ఉంది అనేటువంటి విషయాన్ని మనమందరం కూడా ఇక్కడ గమనించాలి ఆ విధంగా పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాల్ని ఆ యొక్క ఉద్దేశాన్ని మనమందరం కూడా పరిపూర్ణ